హాయ్, నమస్తే, welcome to Manam TV. మనం రేవంత్ రెడ్డి, అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటన అయితే తీవ్ర స్థాయిలో సంచలనంగా మారింది. అయితే మన వద్ద కుర్చీ తాతున్నారు, ఆయన ఈ ఘటన గురించి ఏమంటారో చూద్దాం.
నా అభిమానులకు మళ్ళీ దేశ ప్రజలకు చెప్పేది ఒకటే, సినిమా ఇవాళ కాకపోతే రేపు చూస్తాం, ఒక వారం రోజుల తర్వాత అయినా కూడా. కానీ వచ్చిన రోజే పోవాలని ఉంది. ఇప్పుడు నేను పోవాలంటే పోలేనా? ఇప్పుడు పోయి నేను చూడాలంటే చూడలేనా? ఓపిక ముఖ్యం. నెక్స్ట్.
రేవంత్ రెడ్డి అసలు పరామర్శించలేదు అల్లు అర్జున్ అంటున్నాడు, ఏమంటున్నావు దానికి?
రేవంత్ రెడ్డి ఒక సీఎం అండి, అల్లు అర్జున్ కామన్ మ్యాన్. అతను పోవాల్సిన అవసరం లేదు రేవంత్ రెడ్డి గారు. ఎందుకరికైనా అతను ఒక సీఎం, 5 కోట్ల అభిమానులకు ఒక సీఎం. నెక్స్ట్.
అల్లు అర్జున్ హాస్పిటల్కి పోలేదని రేవంత్ రెడ్డి అన్నాడు.
మరి ఎందుకు పోలే? నేను పోయినా అని అతను అంటాడు, పోలేదని జనాలు అంటారు. మరి నువ్వు పోయినావా నీ పోలేదో నీ అంతరాత్మకెరక. నెక్స్ట్.
అది ఎవరు తప్పు ఉందంటావు దీంట్లో?
ఆ అమ్మాయిది సినిమా వచ్చిన రోజే పోవాలని ఏంలా, ఒక వారం తర్వాత చూడొచ్చు. ఇప్పుడు మేము ఆగల, ఏమన్నా అది ఏమన్నా దేవుడా? నెక్స్ట్.
ఎంత ఇస్తే పరిహారం సరిపోతుంది అంటావు ఆ అమ్మాయికి, కుటుంబానికి?
ఇప్పుడు ప్రతి 25 లక్షలు ఇచ్చిళ్ళు, సరిపోతుంది చాలు. నెక్స్ట్.
రేవంత్ రెడ్డి కరెక్టా, అల్లు అర్జున్ కరెక్టా ఈ విషయంలో? కొంతమంది జేఏసీ విద్యార్థులు కూడా వెళ్ళి అల్లు అర్జున్ మీద, ఇంటి మీద దాడి చేశారు.
పక్కా చేస్తారు. ఎందుకరికైనా వానికి గర్వం ఎక్కువ, వానికి అల్లు అరవింద్కు గర్వం బాగా. అల్లు అర్జున్గా కుర్చీ తాత, నేను సీఎం కేసీఆర్ గారు ఉండనుగా ఇడవలే, కుర్చీ అంటారా కుర్చీ.
అది
నెక్స్ట్.
ఇప్పుడు జేఏసీ నాయకులు పోలీసులు అరెస్ట్ చేశారు, వాళ్ళ మీద దాడి చేశారండి. పోలీసులు అరెస్ట్ వాళ్ళని అప్పుడే బయటకు వచ్చేసారు. 1500 వాళ్ళకి 25 కోట్లు ఇవ్వకపోతే నా అల్లు అర్జున్ ఇల్లు మొత్తం ధ్వంసం చేస్తామని విద్యార్థులు చెప్తున్నారు.
ఒకటని నాకు సంతోషం. వాని అయ్యా జాగిరా, వాడు నాగార్జున గారు చెరువులో ఇల్లు కట్టిండు. నా కొడుకులారా ఎక్కడ ఎంటీ ప్లేట్ కనపడితే అక్కడ ఇల్లు కడుతున్నాడు. నెక్స్ట్.
రేవంత్ రెడ్డి ఆధారాలతో సహా, మామూలుగా మాట్లాడడం కాదు, పోలీసుల ఆధారాలతో సహా బయటపెట్టడం జరిగింది. పోలీసులు అంత సీరియస్గా తీసుకోవడానికి కోర్టులో లాయర్ చేసిన కామెంట్లే కారణమా? కోర్టులో లాయర్ ఏం చేశారంటే, అల్లు అర్జున్ చూడడానికి పోలీసులు కూడా పైకి ఎక్కారు, కనీసం కింద ఎవరో కాపలా లేరు అనేది ఒక కామెడీ కింద మారి సోషల్ మీడియాలో ఆ వీడియో హల్చల్ అయింది. దాన్ని కొంచెం పోలీసులు సీరియస్గా తీసుకుని ఆధారాలతో సహా బయటపెట్టడానికి కారణం అదేనంటారా?
మనం అన్ని విధాలుగా చూసుకోవచ్చు బ్రో. ఇప్పుడు డేంజర్ అని తెలిసి కూడా మనం వెళ్ళామంటే తప్పు మందే. ఫస్ట్ వేలో ఫస్ట్ రోజు మెయిన్ థియేటర్కి అల్లు అర్జున్ గారు వస్తున్నారు, ఇంతమంది జనాలు వస్తారని అందరికీ తెలిసిందే. తెలిసి కూడా ఫ్యామిలీతో వెళ్తాం తప్పు ఎవరిది? వాళ్ళది. సో మనం ఏంటంటే ఇది ఎలా తీసుకోవచ్చు అంటే, ఒక సముద్రం ఉంటుంది, అల్ల బాగా వస్తున్నాయని అక్కడ డిపార్ట్మెంట్ మొత్తం చెప్పిద్ది, అరే బాబు మేము ఆపలేకపోతున్నాం, మీరు బయటికి వెళ్ళిపోంటారు, అల్ల ఎక్కువ వస్తున్నాయి అంటాం. కానీ మనకేముంటుంది, అయ్యో చాలా దూరం నుంచి వచ్చాము, అక్కడికి వెళ్ళి సెల్ఫీ తీయాలి, నేను వెళ్ళి ఈత కొట్టాలి అని ఉంటుంది. చనిపోతావు. తప్పు ఎవరిది? వచ్చిన అల్ల తప్ప లేకపోతే ఆపినోడు తప్ప?
అంటే అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్లో నేను పావు గంట ఉండి సినిమా థియేటర్లో వెళ్ళిపోయాను, నాకు తెలీదు, తర్వాత రోజు తెలిసింది అంటున్నారు. పోలీసులేమో మేము అప్పుడే చెప్పి పంపించాం బయటకు అంటున్నారు.
లేదు, ఇది తప్పు, ఇది తప్పు. యాక్చువల్గా డిఎస్పీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది, ఇలా బయట ఒక మనిషి అయితే చనిపోయింది సార్, ప్లీజ్ కొంచెం కోఆపరేట్ చేయండి మాకు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్తాం జరిగింది. నేను తర్వాత వెళ్తాను ఏదో సంథింగ్ ఆయనతో అనటం జరిగిందంట. లేదు సార్ మేము కాపలేకపోతున్నాం, మీరు కానీ ఇప్పుడు కదిలి బయటికి రాకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని కూడా అల్లు అర్జున్ గారికి చెప్పడం జరిగిందట. సో ఆయన బయటికి తీసుకుని వచ్చేసిన తర్వాత సైలెంట్కి వెళ్ళిపోకుండా ఆయన అల్లు అర్జున్ గారు రోడ్ షో చేశారట మళ్ళీ. సో అక్కడ ఇంకొంచెం పెరిగిందంట. సో అదే
ఆధారాలు సహా బయట పెట్టడం అల్లు అర్జున్కి మైనస్గా మారిందని చెప్తున్నారు, దానికి ఏమంటారు?
100% మైనసే ఇది ఇండస్ట్రీకి, అల్లు అర్జున్ గారు కాదు, ఆల్మోస్ట్ తెలుగు ఇండస్ట్రీ మొత్తానికి -0 ఇది. ఇలాంటి రోజు ఒకటి వస్తాను కూడా మేము అసలు ఆ కళ్ళ కూడా అనుకోలే. అది
అయితే ఇప్పుడు పోలీసులు దీన్ని అంత సీరియస్గా తీసుకోవడానికి కారణం ఏంటి?
సీరియస్గా తీసుకోవడం కారణం
వాళ్ళ మీద చేసిన కామెంట్స్ అంటారా లేకపోతే వేరేదేమన్నా?
కామెంట్స్ అని ఒక లెక్కన తీసుకోవచ్చు, లేకపోతే వాళ్ళని గోడ ఎక్కిన ట్రోల్స్ ఏమైనా చేయొచ్చు, ఇవన్నీ చాలా ఉంటాయి మనం మాట్లాడుకోవాల్సి వస్తే. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. సో వాళ్ళ దగ్గర సెక్యూరిటీ ఇంకా తక్కువ ఉన్నారు, లేకపోతే వాళ్ళు ఎక్కడికో ఇంకో దగ్గర పంపించారేమో. సో మేము ఆపలేము అని వాళ్ళు ఆల్రెడీ అసలు ఇచ్చారు కాబట్టి వాళ్ళే తప్పేం లేదు. అది
ఇప్పుడు దీనికి పరిష్కారం ఏమైతే బాగుంటుంది అంటారు?
రేవంత్ రెడ్డి సీఎం గారితో అండ్ చిరంజీవి గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, మన ఈయన హీరో గారు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడితే ఏదైనా కులుక్కు వస్తుందేమో నేను అనుకుంటున్నా. లేకపోతే ఇవే ఆగదు, ఇక పెరుగుతూనే ఉంటుంది. ఇది ఎక్కడికి వెళ్ళి ఆగిద్దో తెలియదు.
ఇప్పుడు ఈ జేఏసీ నాయకులు అసలు ఎంటర్ అవ్వడానికి అది ఏ రకంగా చూస్తారు మీరు? అంటే ఇది ఒక విద్యార్థి గొడవ కాదు, ఇది ఒక తెలంగాణ ఉద్యమం అంటే విద్యార్థులు తెలంగాణలో భాగం కాబట్టి జరిగింది. పర్టికులర్గా ఒక హీరో సంఘటన జరిగింది, దాని పరిష్కారం ప్రభుత్వం చర్చించుకుంటున్న టైంలో జేఏసీ నాయకులు ఈ రకంగా చేయడాన్ని ఏ రకంగా చూస్తారు?
ఇది పర్సనల్గా తీసుకునేటట్టు ఏమి ఉండదు వాళ్ళు, ఎందుకంటే ఒక యూనివర్సిటీ నుంచి వచ్చి చేశారు కాబట్టి న్యాయం జరగాలి అన్నట్టుగా వాళ్ళు వచ్చారు. సో మరి దాని గురించి ఆయన వెనకున్నాడా? కొంతమంది సోషల్ మీడియా ఇందాకే చూసా, రేవంత్ రెడ్డి గారితో ఫోటోలు దిగినట్టుగా వైట్ షర్ట్ అయినా ఆ పిక్స్ ఉన్నాయి. సో ఎప్పుడు దిగాడో ఏం కదా తెలియదు. అంటే ఆయన సీఎం అవ్వకముందు దిగారా లేకపోతే వాళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారు అవన్నీ మనకు తెలియదు కదా. సో ఫోటోలు అయితే రిలీజ్ అయినాయి, వాళ్ళ తాలూకా చేపించారు, సీఎం గారే చేపించారని కింద పోస్టులు అయితే వస్తున్నాయి. ఎవరు చేపించారని తెలియదు కదా. వాళ్ళనైతే అరెస్ట్ చేశారు, మళ్ళీ బెయిల్ దొరికింది, బయటికి తీశారని చెప్తున్నారు. మరి చూడాలి.
జేఏసీ నాయకులతో అల్లు అర్జున్ సింపతి వచ్చిందని కూడా కొంతమంది చెప్తున్నారు. దాన్ని మీ దృష్టిలో ఏ రకంగా సింపతి వచ్చిందంటారా, లేకపోతే అల్లు అర్జున్ తప్పు క్లియర్ కట్ కనబడడం వల్ల దొరికేశారు అనే టైప్లో ఉందంటారా?
ఈ టైంలో సింపతి వచ్చిందా లేకపోతే తప్పు జరిగిందా అని మాట్లాడటం కరెక్ట్ కాదు భయ్య. ఏది జరిగింది ఏంటన్నది వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఆలోచించి ముందుకి అడిగేయాల. ఈ కరెక్ట్ టైం ఇది. తొందరపడి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏదన్నా మాట్లాడేసి ఏదన్నా వదిలేరంటే మొత్తానికి మోసం వస్తుంది.
రేవంత్ రెడ్డి తప్పు ఏం చేసిండో, అల్లు అర్జున్ ఏంటి అసలు ఆ ఇన్సిడెంట్లో ఎవరు తప్పు అంటారు?
ఈ ఇన్సిడెంట్లో తప్పు అల్లు అర్జున్ది లేదు చెప్పాలంటే. అది పబ్లిక్ వల్ల, పబ్లిక్ మొత్తం ఎగబడి వచ్చినందుకు తొక్కిసలాటే అయింది అంతే తప్ప ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చినందుకు ఇది అయింది అంటారు. ఒక నిమిషం వాస్తవం చూడాలంటే, సో అల్లు అర్జున్ రాకముందు ఇది జరిగి ఉంటే ఏం చేసేవాళ్ళు? అసలు పట్టించుకునే వాళ్ళ ఇది కేసు? సో ఒక అల్లు అర్జున్ ఉన్నారని ఆయన మీద తోసేశారు, కానీ ఆయన లేకుంటే ఇది అసలు పట్టించుకునే వాళ్ళే కాదు ఈ కేసుని. సో ఎవరో చనిపోయారు అని వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆయన వచ్చారని ఇంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇది మొత్తం కక్షతో రాజకీయంతో చేస్తున్నారు రేవంత్ రెడ్డి. నిన్నేమో ఆయన ఇంటి మీద దాడి చేశారు, ఇది కూడా రైట్ కాదు. ఎందుకంత కక్ష ఆయన మీద? ఎందుకు పేరు చెప్పలేదన్నా? పేరు చెప్పకుంటే ఇంత పెద్ద కేసు పెడతారా?
ఓకే, అల్లు అర్జున్ ఆ కుటుంబానికి ఏ రకంగా ఆదుకుంటే మంచిదంటారు?
ఆయన ఆల్రెడీ ఇస్తా అన్నారు, చూసుకుంటా అని కూడా ఇప్పటికీ చెప్తున్నారు, నిన్న కూడా చెప్పారు, రోజు చెప్తున్నారు. అయినా ఈ రేవంత్ రెడ్డి వదలట్లేదు ఆయన. ఎందుకంటే ఆయన రాజకీయంగా ఇప్పుడు ఎలా అయినా బ్యాడ్ ఆయన సీఎంగా. సో ఇప్పుడు ఆయన మంచిగా అందరి దగ్గర పేరు సంపాదించుకోవడానికి ఇంత పెద్ద కేసు వేశారు. సో ఆయనే దొరికారా కేసు వేయడానికి? ఇంకెవరు లేరా? ఇప్పుడు 100 కేసుల్లో ఇది ఒక కేసు అయితే ఇంకా 99 ఇంకా ఉన్నాయి. అది కూడా రేవంత్ రెడ్డి వల్లనే ఉన్నాయి. అది చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ పట్టించుకోకుండా ఇప్పుడు అల్లు అర్జున్దే ఎందుకు పట్టించుకుంటున్నారు? సో అక్కడే అర్థమైంది కదా ఇక్కడ రాజకీయం అని. సో ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలంటే చేసుకోండి, తప్పు లేదు. కానీ ఫ్యామిలీని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు.
అల్లు అర్జున్ విషయంలో ఎవరు తప్పని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఉడుంబలిసి పోతలింగని మీద ఎక్కినట్టు మన పేదవాడిచ్చే 10 రూపాయల టికెట్ నుంచి స్టార్ట్. 10 రూపాయల టికెట్ తీసుకొని ఈరోజు కోటీశ్వర్లు అవుతుర్రు. 300 కోట్లు, 600 కోట్లు, ఎన్ని కోట్లన్నా తీసుకొని అందులో పనిచేసే టెక్నీషియన్కు 1200 నుంచి వెళ్ళి వర్క్ చేసేవాడికి ఉంది. అందులో ఒక్కనికి ఒక్క రూపాయి ఎక్కువిచ్చిరా? అందులో ఒక 200 మంది కూలీలు పనిచేస్తారు. లైట్ మెన్లు, కాస్ట్యూమర్లు, మన మేకప్ మెన్లు, ఇట్లా సెట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, జూనియర్ ఆర్టిస్టు, వాళ్ళకి ఇచ్చేది 700 మాత్రమే. 300 కోట్లు అయింది. పర్లేదు 300 కోట్లు, కానీ మనం ఇచ్చే పేదవాడి 10 రూపాయలతోటే అతను కోట్లు సంపాదిస్తున్నాడు. ఆ పేదవాడిని కూడా మనిషిలాగా చూడడం అనేది నేర్చుకోవాలి ఫస్ట్. ఒకటి ఏంటంటే ఈరోజు మనము మన ఓటు హక్కు ఉంది కదా, అడుక్కునేవాడిది ఒకటే విలువ, అంబానీది ఒకటే విలువ, హీరోది ఒకటే విలువ, రాజకీయ నాయకుడిది, ముఖ్యమంత్రిది, ప్రధానమంత్రిది, అందరిది ఒకటే విలువ. ఓటు అనేది అతనికి ఒక రకంగా విలువ లేదు, ఉన్నవాడికి ఒక రకంగా లేదు. అది మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును సరైన విధంగా రేవంత్ రెడ్డి సారు వినియోగిస్తుంది. పేదవాడు అడుక్కునేవాడు ధనవంతునికి ఒకే రాజ్యాంగం ఉంటుంది, నీకొకటి నాకొకటి ఉండదు. కాకపోతే ఇంతకుముందు గతంలో జరిగినటువంటి విషయాలు ఏంటంటే ఉన్నవాడికే ఫేవర్గా చేసినాయి. నువ్వు ఏమన్నా చేసుకో, బెనిఫిట్ షోలు వేసుకో, ఏదన్నా వేసుకో, అందరికీ సేవ్ చేసినటువంటి వాళ్ళు అంతకుముందు ఉన్నారు. కాబట్టి దీని మీద ఖండించాలి. వాళ్ళకు కూడా, ఆ కుటుంబానికి కూడా అల్లు అర్జున్ గారు వస్తున్నారని తెలియదు. ఇట్లా తెలుస్తుంది, ఇట్లా ఒత్తిడి అవుతుంది అని అంటే ఎవరు కూడా చనిపోవడానికి ఎవరు ముందుకు రారు. కాబట్టి ఇది ఇలాంటి పరిస్థితులు మరోసారి జరగకుండా రేవంత్ రెడ్డి సారు కఠినమైన చర్య తీసుకుంటుండు. దానికి నేను రేవంత్ రెడ్డి సార్ను హ్యాట్సాప్ చేస్తాను. ఎందుకంటే సమాన హక్కు అనేది అందరికీ ఇవ్వాలన్నదే గొప్ప థాట్. ఎప్పుడైనా గతంలో చూస్తే రాజకీయ నాయకులు ఏమైనా సినిమా వాళ్ళకి ఫేవరు, లేకపోతే భూస్వాములకు ఫేవర్ ఉంటుండే. పేదవాడు చనిపోయినా వాడిని చంపేసినా కానీ ఎవడు దిక్కు లేదు, దమ్ములు అడిగేటోడు లేడు. ఇది ఏంటంటే ఇది కూడా మన దాన్ని ఏమంటారంటే ఈ మీడియా ఛానల్స్లలో ఇది బాగా ఫేమ్ అయ్యే వరకు దీని మీద ఒకటే పరి గ్రిప్ వచ్చింది. లేకపోతే దీన్ని కూడా ఎక్కడో తొక్కి పడేస్తారు వాళ్ళ డబ్బు మాదంతో. అందుకే ఎప్పుడైనా ధనవంతుని కాకుండా పేదవాడు కూడా చూసేవాడు అసలైన నాయకుడు అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు అల్లు అర్జున్కి శిక్ష పడాలంటారా, లేదంటే అతను పరిహారం ఇస్తే సరిపోతుందా బాధితులకి?
ఇప్పుడు చనిపోయిన వాళ్ళు తిరిగి రారు. ఇప్పుడు ఈ హీరో వల్ల కూడా చాలామంది ఎంతోమంది బతుకుతున్నారు. వాస్తవానికి వేల మంది వర్కర్సు ఆ సినిమా తీయడం వల్ల కూడా బ్రతుకుతున్నారు. ఆ విషయంలో కూడా కొంచెం రెండు వైపులా చూడాలి. ఒకటే వైపు ఒకటే శిక్ష పడాలి అని కాదు, కాకుండా దానిపైన ఆ కుటుంబానికి ఏదైనా చేస్తే బాగుంటుంది. చేసి దాన్ని సద్వినియోగం మళ్ళీ ఇంకోసారి జరగకుండా చూసుకోవడమే గొప్ప విషయం. ఎవరిలైనా మార్పు చెందాలి అంతే తప్ప నీకు శిక్ష పడాలి, చంపేయాలి అట్లాంటివి వద్దు. ఎందుకంటే ఇతని వల్ల కూడా ఒక 3 సంవత్సరాల సినిమా నడిస్తే ఆ 3 సంవత్సరాలు ఎంతోమంది చాలామంది బతికిరు. మరి రోజుకు 1000 మంది కూడా నీకు ఉపాధి కలిగింది. ప్లస్ మైనస్ రెండు చూడాలి. ఒకటే రకంగా ఇక ఉన్నోడని వాని కత్తులు పట్టుకొని పోవడం, డబ్బులు వసూలు చేయడం కాకుండా తగినటువంటి దానికి తగ్గట్టుగా ఎంత పరిహారం చేయాలో ఇంకోసారి జరగకుండా ఇది తప్పిదమనే ఒప్పుకోవాలి. అసలు వాస్తవానికి ఏంటంటే తప్పిదమని ఒప్పుకోవాలి అంతే.
ఓకే.